జగ్గయ్యపేట నియోజకవర్గం విషయానికి వస్తే ఇక్కడి నుంచి వైసీపీ సీనియర్ నేత సామినేని ఉదయభాను ప్రాతినిధ్యం వహిస్తున్నారు. రెండు వేల పంతొమ్మిదిలో టీడీపీ అభ్యర్థి శ్రీరామ్ రాజగోపాల్ పై నాలుగు వేల ఏడు వందల ఓట్ల మెజారిటీతో గెలిచిన సామినేని ఉదయభాను మంత్రి పదవి ఆశించి భంగపడ్డారు. రెండు కేబినెట్లలోనూ ఆయనకు స్థానం దక్కకపోవడంతో కాస్త అసంతృప్తితో ఉన్నారు. పైగా నియోజకవర్గంలో అభివృద్ధి జరగలేదు. ఆర్భాటంగా శంకుస్థాపన చేసిన వేదాద్రి ఎత్తిపోతల ప్రాజెక్టు శిలాఫలకానికే పరిమితమైంది. ఈ విషయంలో జగన్ తమను మోసం చేశాడని జనం ఆగ్రహంతో ఉన్నారు. పైగా అవినీతి ఎక్కువగా ఉంది. పాలన ఫెయిల్ అనే అంశం జనంలో బాగా ఉంది. గ్రూపు రాజకీయాలు వైసీపీకి మైనస్, టీడీపీకి జనసేన సపోర్టు కలిసి రానుంది. దీంతో వచ్చే ఎన్నికల్లో జగ్గయ్యపేట టీడీపీ ఖాతాలో చేరే ఛాన్స్ ఉంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.